తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయము, మార్కు సువార్త పద్నాలుగవ అధ్యాయము అరవై వచనం నుంచి కొన్ని మాటలు నేను చదువుతున్నాను. ప్రధాన యాజకుడు వారి మధ్యను లేచి నిలిచి, ఉత్తరమేమియూ చెప్పవా? వీరు నీ మీద పలుకుచున్న సాక్ష్యమేమని యేసును అడిగెను. అయితే ఆయన ఉత్తరమేమియూ చెప్పక ఊరకుండెను. తిరిగి ప్రధాన యాజకుడు, పరమాత్ముని కుమారుడు అయిన క్రీస్తువు నీవేనా అని ఆయనను అడగగా, యేసు, అవును నేనే. మీరు మనుష్య కుమారుడు సర్వశక్తుని కుడిపార్శ్వమున కూర్చుండుటయు ఆకాశ మేఘారూఢుడై వచ్చుటయు చూచెదరని చెప్పెను. ప్రధాన యాజకుడు తన వస్త్రములు చింపుకొని, మనకిక సాక్షులతో పని ఏమి? ఈ దేవదూషణ మీరు విన్నారు కారా? మీకేమి తోచుచున్నదని అడుగగా, వారందరూ మరణమునకు పాత్రుడని ఆయన మీద నేరస్థాపన చేసిరి. కొందరు ఆయన మీద ఉమ్మివేసి ఆయన ముఖమునకు ముసుగువేసి ఆయనను గుద్దుచు ప్రవచింపుమని ఆయనతో చెప్పసాగిరి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ భాగం ప్రభు యేసుక్రీస్తు వారిని గెత్సెమనే వనంలో ప్రార్థన చేయుచుండగా ఆనాటి ప్రధాన యాజకుల యొక్క బంటులు ఆయన్ని పట్టుకుని తీసుకుని అన్నా కైఫా యొక్క మందిరానికి తీసుకెళ్లారు. ప్రధాన యాజకుని మందిరానికి తీసుకెళ్లారు. అక్కడికి వెళ్ళిన తర్వాత యేసు ప్రభుని మతం మీద ఆయన దూషించాడు, నేరం చేశాడు, దేవు దేవదూషణ చేశాడన్న కారణాన్ని బట్టి ఆయన్ని చంపాలని వాళ్ళు ప్రయత్నం చేశారు. అందులో భాగంగా వారైతే కనుక ఆయన మీద ఎన్నెన్నో నేరములు మోపారు. ఎందుకంటే పై వచనాలు చదువుతున్నప్పుడు అలాగే ఉంది. యేసు వారు ఏది చెప్పినప్పుడు కూడా మారు మాట మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయాడట. ఎప్పుడైతే మౌనంగా ఉన్నాడో యేసు ప్రభుని మాట్లాడించాలి, రెచ్చగొట్టాలి, ప్రొవొకేషన్ అంటారు. మనిషిని అయితే కనుక ప్రొవోకేట్ చేయటం, మనం మౌనంగా ఉందామనుకున్నా కావ కొన్ని సందర్భాల్లో కావాలని మనల్ని రెచ్చగొట్టడం ప్రారంభిస్తారు. ఏదో ఒక విధంగా మనం మాట్లాడితే తెలియకుండా ఆవేశంతో మాట్లాడినప్పుడు, కోపంతో మాట్లాడినప్పుడు, కొన్ని సందర్భాల్లో మనకున్న ఫ్రస్ట్రేషన్ బట్టి కూడా మాట్లాడేటప్పుడు తొందరపడిపోతాం, మాట జారుతుందండి. అవతల వాడికి కూడా అదే మాట నా నోట రాక మునిపే అంటారు. అంటే కలహానికి సిద్ధపడేవాడు ఎప్పుడు కూడా నిన్ను తప్పు పట్టాలనుకుని కోరుకునే ప్రతి ఒక్కడు కూడా నీ నోటి వెంట ఏ మాట జారుద్దా అని చూస్తారు. వెంటనే ఎప్పుడైతే కనుక ఆ కోపంతోనో బాధతోనో దుఃఖముతో మనం తొందరపడి నోరు జారేమో వెంటనే దాన్ని పట్టుకుంటారు.
ఆ మాటను పట్టుకునైతే కనుక వెంటనే అదిగో వీడైతే కనుక తప్పు చేశాడు కదా, మాట్లాడకపోతే ఒక బాధ. కొన్నింటికి మాట్లాడక్కర్లేదండి. కొన్ని విషయాల గురించి అయితే కనుక యేసుప్రభు మాట్లాడాల, మౌనంగా ఉండిపోయాడు. వాళ్ళు ఎన్ని చెప్పినప్పుడు కూడా పట్టించుకోలే. కానీ యేసుప్రభును మాట్లాడించేందుకు గాను అతనైతే ప్రధాన యాజకుడు ఒక పన్నాగం పన్నాడు. ఏమి ఆ పన్నాగం అనేది ఈరోజు మనం చదువుకున్న వాక్యంలోని భాగం. నేను ముందైతే కనుక ఏం చదివానో ఒకసారి చూస్తాను. ప్రధాన యాజకుడు వారి మధ్యన లేచి ఉత్తర నిలిచి ఉత్తరమేమియు చెప్పవా, వారు నీ మీద పలుకుచున్న సాక్ష్యం ఏమని యేసుని అడిగాను. అయితే యేసు ఉత్తరమేమియు చెప్పక ఊరుకుండెను. ఏమీ మాట్లాడలేదు, మౌనంగా ఉండిపోయాడు. యేసుప్రభు ఎంతమంది ఎన్ని నిందలు వేసినా నేరస్థాపన చేసినా ఆయన మౌనంగా ఉండిపోయాడు. ఎందుకంటే వెళ్ళినదైతే కనుక భక్తిహీనుల దగ్గరికి వెళ్ళాం, వాళ్ళు దుర్మార్గులు. వాళ్ళు వారి ముందు మనం నోరు విప్పి మాట్లాడితే అనవసరంగా కలహానికి కారణమవుతుంది తప్ప ప్రయోజనం లేదు. కొన్ని కొన్ని సందర్భాల్లో తలదించుకుని వచ్చేయటమే కొన్ని సందర్భాల్లో చాలా మేలు. కొంతమంది ముందు మనం మాట్లాడకుండా ఉంటేనే మంచిది. ఎందుకంటే యేసు ప్రభు వారు చెప్తున్నారు, పందుల ముందు ముత్యములు వేయకండి. మీరు మాట్లాడే మాట ముత్యం అన్న సంగతి మీకు తెలుసు. నిజంగా మీరు మాట్లాడితే కనుక యథార్థం మాట్లాడతారు, మీరు మాట్లాడితే కనుక మంచిగానే మాట్లాడతారు. కానీ దుర్మార్గమైన మనస్సు ఆలోచనతో ఉండేవాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి మీ మాటలు రుచించవండి. వాళ్ళు దొంగ అనుకున్న వాడి ముందు మీరు నీతి కబుర్లు చెప్తుంటే కనుక వాడికి అస్సలు నచ్చదు, వాడికి అస్సలు నచ్చదు. వెంటనే దానిని బట్టే వాడైతే కనుక ఆలోచించకూడని విధంగా ఆలోచించి చేయకుండా పనిచేస్తాడు. అందుకని అలాంటి వారి ముందు మాట్లాడకూడదు. ముప్పై తొమ్మిదో కీర్తన దావీదు గారు ముందే రాసి పెట్టారు, భక్తిహీనులు నా కళ్ళ ఎదుట ఉన్నప్పుడు నేను మాట్లాడక మౌనునైతిని కదా అంటాడు. భక్తిహీనులు నా కళ్ళ ముందు ఉంచినప్పుడు ఏం మాట మాట్లాడినా అనవసరంగా దాన్ని మరొక విధంగా పడార్థం తీస్తారు. మనం మాట్లాడేది మంచిదే, మాట మనం మాట్లాడేది మంచిదే, మాట్లాడకపోతే ఊరుకోరు, మాట్లాడించటానికి ప్రయత్నిస్తారు. ఇక్కడ కూర్చున్న మీరందరూ కూడా ఎక్కువ శోధనలో పడిపోతుంది అక్కడే. కొంతమంది ముందు నిలబడాలని కూడా అనిపించదండి, పారిపోవాలనిపిస్తుంది. శోధనకు దూరంగా పారిపోమని దేవుడు కూడా చెప్తున్నాడు. కానీ తప్పని పరిస్థితులు అక్కడ బంధించబడి ఉన్నాడు. యేసుప్రభు అయితే కనుక బంధించబడి ఉన్నారు, తప్పు కూడా కుదరదు. సైనికులు అయితే కనుక ఆయన అరెస్ట్ చేశారు. సో అరెస్ట్లో ఉన్నాడు కనుక వెళ్ళిపోవడం కుదరదు. కానీ వాళ్ళు కావాలని అయితే కనుక రెచ్చగొడుతున్నారు. ఈ సమయంలో ఏం చేయాలి? మౌనం వహించాలి. ఇప్పుడు ప్రధాన యాజకుడు యేసుప్రభు మౌనంగా ఉంటే ఏమీ చేయటం కుదరదు. ఏదో ఒక నేరస్థాపన ఆయన మీద చేయాలనుకుంటే ముందు ఆయన పలకరించాలి. యేసుప్రభు నోరు విప్పేటట్టుగా చేయాలి. అందుకని యేసుప్రభు మీద ఆ యేసుప్రభు చెప్పక మునిపే ఇతనైతే కనుక ఒక క్వశ్చన్ వేస్తున్నాడట. ఏమని ఆ మాట చూడండి అక్కడ, ప్రధాన యాజకుడు పరమాత్మను కుమారుడు అయిన క్రీస్తువు నీవేనా అని ఆయన అడగక, నువ్వు నీ తండ్రికే పుట్టావా అంటే కనుక మౌనంగా ఉన్నావు అనుకోండి, ఏమంటారు వాళ్ళు? మీరేనా కానీ మామూలుగా లోకంలో మనుషులు నిన్ను రెచ్చగొట్టాలి అనుకుంటే కనుక నీ నోరు విప్పించాలి.
నిన్ను రెచ్చగొట్టాలంటే నోరు విప్పాలి. నోరు విప్పిన తర్వాత నువ్వు ఏదో మాట మాట్లాడతావు, దానికైతే కనుక వాళ్ళు రివర్స్లో మాట్లాడతారు, నీకైతే కనుక మనం దెబ్బతింటుంది, తద్వారా నువ్వు జోరు జారిపోతావు. ఇది లోకంలో మనుషుల యొక్క టాక్టిక్స్ అండి. రెచ్చగొట్టే విధానం అయితే ఇలాగే ఉంటుంది. అప్పుడు వారేమంటారంట, నువ్వు నిజంగా పరమాత్మను కుమారుడు అయిన క్రీస్తువా అని. అవును, ఇక్కడ కూర్చున్న మనమందరం ఎవరు? ఇక్కడ కూర్చున్న మనందరం ప్రపంచంలోనే ఏ ఒక్క మనిషి దగ్గరికి వచ్చేటప్పుడు కూడా ఎవ్వరికీ మినహాయింపు లేదు. అందరూ కూడా దేవుడు సృష్టించిన సృష్టిలో భాగం. ఆ దేవుని యొక్క ఊపిరి పోసుకున్నవాడు వీళ్ళందరూ కూడా. లోకంలో మనుషులకైతే కనుక రక్త సంబంధం అని చెప్తారు. దేవుని దగ్గరికి వచ్చేటప్పుడు ఇది ఆత్మ సంబంధం. మీలో ఉన్న ఊపిరి దేవునిది కదా. ఆ దేవుని ఊపిరిని బట్టే మనం బ్రతుకుతున్నాం. రక్తం ఉన్నంత మాత్రం చేత మనిషి బ్రతకడండి. ఊపిరి ఉంటేనే మనిషి బ్రతుకుతాడు. రక్తమున్నంత మాత్రం చేత మనిషి బ్రతకడు. మనం బ్రతికించేది ఊపిరి. ఆ ఊపిరి దేవునిది. సో దేవుని ఊపిరి పోసుకున్న మనమందరము కూడా దేవుని పిల్లలమే కదా. యేసు ప్రభు ఈ సంగతి చెప్పడానికే, ఈ సత్యాన్ని చాటి చెప్పడానికి ఈ లోకానికి వచ్చాడు ఆయన. కాబట్టి అతను కరెక్ట్గా అయితే కనుక వీక్ పాయింట్ అంటారు చూసారా, ఈ మాటకి యేసు ప్రభు నోరు మూసుకుని కూర్చోడు. అసలు తాను వచ్చిన పనే ఇది కనుక అడగాల్సిన ప్రశ్న అతను అడిగాడు కనుక ఖచ్చితంగా నోరు విప్పాలి. నోరు విప్పడం కోసమైతే నువ్వు పరమాత్మను కుమారుడు అయిన క్రీస్తువా అని అడిగారట. అప్పుడు వెంటనే యేసు ప్రభు అప్పటి వరకు మౌనంగా ఉన్నవాడు వెంటనే ఏమన్నాడు చూడండి, యేసు అవును నేనే, మీరు మనుష్య కుమారుడు సర్వశక్తిని కుడిపార్శ్వమున కూర్చునుటయు ఆకాశ మేఘారూఢుడై వచ్చుటయు చూచెదరని చెప్పాను. నేనే. ఒకవేళ ఈరోజు మీ ముందు చేతులు కట్టుకుని బంధించబడి మీ ముందు కనపడుతున్నానేమో కానీ నేనైతే కనుక సర్వశక్తిని కుమారుని నేనే. నేనైతే కనుక దేవుడు ఇచ్చిన ఆ వాగ్దానాన్ని బట్టి, ఆయన నెరవేర్చబోయే ఆయన రక్షణ ప్రణాళికని బట్టి నేను ఆకాశ మేఘారూఢుడై వచ్చుటయు దేవుని కుడిపార్శ్వమును మీరు కూర్చున్నటయు చూస్తారు అన్నారట. నా స్థానం ఏంటంటే కనుక దేవుడు కుడిపార్శ్వమును ఉంటాను. ఆయన రేపటి దినాన్ని నన్ను పంపించినప్పుడు ఆకాశ మేఘారూఢుడిగా ఈ లోకానికి వస్తాను, ఇది మీరు చూస్తారు. మీకైతే కనుక ఈ మాట చెప్పమని దేవుడు పంపించాడన్న సంగతిని వాళ్ళకి తెలియచెప్పారట. ఎప్పుడైతే కనుక యేసు ప్రభు సత్యాన్ని చెప్పాడో, తన గురించి అడిగినప్పుడు వాస్తవం చెప్పాడో, వెంటనే వాళ్ళు ఏమన్నారు చూడండి, ప్రధాన యాజకుడు తన వస్త్రములు చింపుకొని మనకి సాక్షులతో పని ఏమి, ఈ దేవదూషణ మీరు విన్నారు కారా? ఏది దేవదూషణ? నేను దేవుని కుమారునని చెప్పుకోవడం దేవదూషణ. మనమందరము కూడా దైవములని చెప్పడమే దేవదూషణ. ఈరోజు చుట్టూ ఉన్న ప్రపంచంలో కూడా ఎలాంటి మూర్ఖులు చాలామంది ఉన్నారు. అందరూ దేవుని పిల్లలని చెప్తుంటే కనుక వాళ్ళకి అర్థం కావట్లేదు. నువ్వు దేవుని యొక్క పోలిక చొప్పున ఈ లోకానికి వచ్చావు, నీ ఊపిరిని బట్టి కనీసం అర్థం చేసుకో. నిన్ను బ్రతికించేది నీలో ఉన్న ఊపిరి. ఆ ఊపిరి దేవుని చేతి కనుక ఊదబడింది. ఆ ఊపిరిని బట్టే నువ్వు బ్రతుకుతున్నావు. నీ శరీరంలో ఏ అవయవం లేకపోయినా కొద్ది కాలం నువ్వు బ్రతుకుతావో లేకపోతే నువ్వు చస్తావో అయితే తర్వాత ఊపిరి లేకపోతే ఒక క్షణం కూడా ఉండలేవన్న సంగతి. ఆ ఊపిరి పోయిన రోజు నువ్వు శవం అన్న సంగతి చెప్తుంటే ఎవరికి అర్థమవుతుంది?
ఎంతసేపు రక్త సంబంధమే గొప్పదనుకుంటున్నారు కానీ అన్నిటికంటే ముఖ్యమైనది ఈ ఊపిరి అన్న సంగతి ఎవరికి అర్థమవుతుంది? ఆ దేవుని సంబంధాన్ని గురించి ఈరోజు ఎవరు కూడా అర్థం చేసుకోవట్లేదు. ఎప్పుడైతే కనుక యేసు ప్రభు ఈ మాట చెప్పాడు, వెంటనే ప్రధాన యాజకుడు చొక్కా చించేసుకున్నాడట. అంటే అర్థమేంటి? చూసే ఉంది మన అంటండి. అంటే యేసు ప్రభు తిట్టాడా, కొట్టాడా, వాళ్ళతో దౌర్జన్యం చేశాడా? ఆయన ఏం మాట్లాడలేదు. అయినప్పుడు కూడా నేను మీ దేవుని కుడిపార్శ్వం మీరు కూర్చున్నట్టు చూస్తారు, నేను ఆకాశ మేఘారూఢుడై రావటం జరుగుతుంది అని ఎప్పుడైతే చెప్పాడో చెప్పాడు. వెంటనే చొక్కా చింపేసుకుని ఓ పెద్ద పెద్ద పొలికేకలు. కొంతమంది చెప్పాను కదంటే సాకు కొరకు ఎదురు చూస్తారు. వాళ్ళు అనుకునేది రాకపోతే ఆ ఎఫెక్ట్ ఇవ్వటం కోసం అయితే కనుక పెద్ద రభస చేసేస్తారు. నేను అనుకుంటూనే ఉన్నాను, నేను చెప్తూనే ఉన్నాను, ఇలాగే జరుగుద్దని అనుకుంటూనే ఉన్నానని చెప్పి అదో పెద్ద న్యూసెన్స్ కింద క్రియేట్ చేయడానికి ప్రయత్నిస్తారు. ఇది యేసు ప్రభు శ్రమలలో ఒక భాగం, ఆయన సిలువ శిక్షలో ఒక భాగం. లోకంలో మనుషులు కూడా మనల్ని కావాలని రెచ్చగొడుతూ ఉంటారు. లోకంలో మనుషులు కూడా మనకు కావాలని రెచ్చగొడుతూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో వాళ్ళకి నచ్చని మాట మనం పలికితే మనం చెప్పిన మాటలో ఉన్న లోతైన భావం వాళ్ళకి అర్థం కాదు. ఎంతసేపు వారు కూడా మిడిమిడి జ్ఞానాన్ని బట్టి కోడి బుర్రను బట్టి ఆలోచిస్తారే తప్ప చెప్పిన మాటలో భావాన్ని గుర్తెరిగితే కనుక వాస్తవాన్ని గ్రహించగలిగే స్థితి ఈరోజు ఈ మూర్ఖులకి లేదు. లోకంలో చాలా మంది కూడా యేసు ప్రభు చెప్పిన మాట ఆనాటి వారికి అర్థం కాకపోవడం గల కారణం అది. ఎంతసేపు నేను విన్నదాన్ని బట్టి, నేను కన్నదాన్ని బట్టి, నాకు తెలిసిన పరిజ్ఞానాన్ని బట్టి ఎదుటివాడు చెప్పినప్పుడు అది గొప్ప అనుకుంటారే తప్ప నీకు అర్థం కాని విషయం దేవునిదైతే కనుక చాలా ఉందన్న సంగతి అర్థం కావట్లేదు. నీకు అర్థం కానిది చాలా ఉంది, నీకు తెలిసింది కొద్దిపాటి జ్ఞానం. సముద్రంలో నీటి బుట్టంతో కూడా ఈరోజు మహానుభావులు అనుకున్న వారు కూడా తెలియదు, ఆ సంగతి వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. కానీ వీళ్ళకి తెలియని సంగతి చెప్పినప్పుడు అందులో ఏముందా అని ఆలోచించే పరిస్థితి లేదు. కానీ వెంటనే తమ యొక్క స్వార్థపూరితమైన ఆలోచనలు బట్టి తమను తాము సమర్థించుకోవడం కోసం ప్రయత్నించి వెంటనే పెద్ద అరుపులు కేకలు యేసుప్రభు మీద నేరారోపణ. సాకు దొరికింది వాళ్ళకి, సాకు దొరికింది. వెంటనే ప్రధాన యాజకుడు మొదట మొట్టమొదట యేసుప్రభు శిక్షలో భాగంగా వీడు చొక్కా చించేసుకున్నాడట. వాడు చొక్కా ఎప్పుడైతే చించేసుకున్నాడో, లోకంలో కూడా వస్తుంది కదా, ఎందుకురా అంత చొక్కా చించుకుంటున్నావని తిడతాం మనం. ఇప్పటికి రెండు వేల సంవత్సరాల క్రితం యేసు ప్రభు విషయంలో జరిగిన సంఘటన ఈరోజు ఎవరు చేసినప్పుడు కూడా అది యేసు నుంచే వస్తుందంట. మీరు ఏ సామెత పుట్టినా లేకపోతే కనుక లోకంలో అయితే కనుక ఇలాంటి చేష్టలు జరిగినప్పుడు మనుషులు అయితే కనుక దాన్ని అయితే స్టాండర్డ్గా తీసుకుంటారు. యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు యేసు ప్రభు చెప్పిన ఈ మాట ప్రధాన యాజకుని కంటే ఎక్కడికో తగిలేసిందట. అందుకని వాడైతే కనుక వెంటనే చొక్కా చించేసుకుని, మనకు ఇక సాక్షులతో పని ఏమి, ఈ దేవదూషణ మీరు విన్నారు కారా, మీకేమి తోచుచున్నదని అడగగా, వాళ్ళందరూ కూడా ఇంకా సాక్షులతో పని ఏంటి, మన ముందే ఇంత ఓపెన్గా చెప్తున్నాడు అతను, తను దేవుని కుమారుడునని, దేవుడు కుడిపార్శ్వన కూర్చుంటానని, ఆకాశ మేఘారుడే వస్తానని చెప్తున్నాడు. ఇంకా అంతకంటే మనకేముంది అంటే దేవుని కుమారుడని చెప్పుకోవడం కూడా తప్పే. మరి ఏం చేయాలి, ఏం చెప్పాలి? దేవుని చేత చీ అనిపించుకున్నానని చెప్పుకోవాలా? ఉన్నారు కదా లోకంలో అయితే కనుక నీచ జన్మలు, ఉన్నతమైన జన్మలు ఉన్నాయి, నీచ జన్మలు ఉన్నాయి. అసలు మనిషి జన్మే ఉత్కృష్టమైనదని చెప్తూనే ఒక దాని నుంచి జన్మలన్నింటిలో కూడా మానవ జన్మే అన్నిటికంటే ఉన్నతమైనదని ఒక దాని నుంచి చెప్తూ కూడా చివరికి మనుషుల్లో కూడా కొన్ని జన్మలైతే కనుక నీచ జన్మలని ప్రకటించే రోజులు ఈ రోజు మన మధ్యన ఉన్నాయండి.
దేవుడు ఉన్నతమైన జన్మ, అన్ని జన్మలు అయిన తర్వాత, లేకపోతే అన్నిటికంటే ఉన్నతంగా మనిషి జన్మను అయితే కనుక దేవుడు ఇచ్చాడు. ఈ జన్మలో నువ్వు ఉన్నావు అనుకుంటే కనుక అదృష్టం అనేది దేవుడు చెప్తున్న మాట అని వీళ్ళు అంటున్నారు. సరే, మానవ జన్మ ఉన్నతమైనది. మరి మానవ జన్మ అనుకున్నప్పుడు కూడా అందులో కూడా నీచ జన్మ అని ఎందుకంటున్నారు? పశువుల కంటే కూడా హీనంగా చూసే కొంతమంది వ్యక్తులు చూసినప్పుడైతే అలాంటి వారి మీద అలాంటి ముద్ర వేసిన వ్యక్తులు చూస్తుంటే కనుక వీళ్ళు మూర్ఖులా ఏమి అన్న ఆలోచన వస్తుందండి. ఇగో ఇలాంటి ప్రధాన యాజకుని యొక్క స్థితిలో ఈరోజు చాలామంది ఉన్నారండి. వారికి చెప్ అర్థం లేదు, అంటే వాళ్ళకి తెలియదు. ఎవరిని చెప్తే కనుక వినరు. వాళ్ళకి అర్థం కానిది నచ్చనిది కనుక వాళ్ళ దగ్గర చెప్తే ఇలాగే చొక్కాలు చించేసుకుంటారు. ఎప్పుడైతే ప్రధాన యాజకుడు చొక్కాలు చించేసుకున్నాడు, వీడికి పిచ్చెక్కింది అనుకున్నారో, లేకపోతే కనుక అయ్యి బాబోయ్ ఏదో యేసు ప్రభు తప్పు చేశారని ఉద్దేశంతో వెంటనే పక్కన వాళ్ళు ఏం చేశారట, మీకేమి తోచుచున్నది అడుగగా వారందరూ కూడా యేసు మరణమునకు పాత్రుడని ఆయన మీద నేరస్థాపన చేసిరి. కొందరు ఆయన మీద ఉమ్మి వేసి ఆయన ముఖమునకు ముసుగు వేసి ఆయనను గుద్దుచూ ప్రవచింపుమని ఆయనతో చెప్పసాగిరి. బంట్రౌతులు కూడా ఆయనను అరచేతులతో కొట్టడం మొదలుపెట్టారు. ఇంతకీ యేసు చేసిన తప్పేంటి? యేసు చేసిన తప్పు, ఈరోజు మనం చెప్పే మాట అవతల వాడికి అర్థం కాకే ఈరోజు ప్రాణం మీదకి తెచ్చుకుంటున్నాం. ఇది మొట్టమొదటి గుర్తుపెట్టుకోండి. కొంతమంది అయితే కనుక కొంతమందికి నువ్వు చెప్పే మాట అర్థం కాదు, నీ మాటను వాళ్ళైతే కనుక పెడార్థంగా తీసుకుంటారు. నువ్వు ఒక మంచి ఉద్దేశంతో చెప్పినా వీళ్ళకి అర్థం చేసుకున్నంత కెపాసిటీ ఉండదు. అండర్స్టాండింగ్ కెపాసిటీ అంటారు కదా, వినుటకు శక్తి కొలది అంటాడు. అందుకని యేసుప్రభు అందరికీ అన్ని విషయాలు చెప్పలా. యేసుప్రభు అందరికీ అన్ని విషయాలు చెప్పలేదు. వారికి ఉన్న అర్థం చేసుకునే శక్తిని ఆయన గ్రహించారు. ఎవరికి ఎంత చెప్తే బాగుంటుందో వయస్సు మనకి అర్థమవుతూ ఉంటుందని. వారి వయస్సును బట్టి, వారు చదువుకున్న చదువును బట్టి, జ్ఞానం, వారు నివసించిన స్థలాలను బట్టి, వారికి ఉన్న ప్రత్యేకమైన పరిస్థితులు బట్టి కొంతమందికి గ్రాస్పింగ్ పవర్ అంటారు. దాన్ని అయితే కనుక ఇమిడ్చుకోగల శక్తి వాళ్ళకు ఉండాలి, దాన్ని విశ్లేషించుకునే శక్తి వాళ్ళకు ఉండాలి, అర్థం చేసుకునే శక్తి ఉండాలి. కొంతమంది అయితే కనుక గొప్పగా మాట్లాడుతున్నప్పుడు వీడికి అర్థం కాక అవతల వారిని అయితే కనుక పిచ్చోళ్ళే లెక్కేస్తారు. ఒక గొప్పగా మాట్లాడే వ్యక్తి లోకం దృష్టి అయితే కనుక పిచ్చోడి కింద లెక్క, ఆ ఏ వందల ఎనిమిది చెప్తా ఉంటాడులేండి అని. వీళ్ళైతే ఇక్కడికి ఎదగలేరు, బావిలో కప్పల్లాగైతే కనుక అలాగే ఉండిపోతారు. పైగా వాళ్ళకి ఏంటంటే ఆ బావిలో కప్పలకి ఈరోజు బలగం ఉంది, అంటే చుట్టూ పది మంది జనం ఉన్నారు, వాళ్ళ దగ్గర ధనం ఉంది. వాళ్ళకైతే కనుక సమాజంలో అయితే కనుక కొంచెం ఉన్నతమైన హోదాలు ఉంటాయి. కాబట్టి ఉన్న హోదాని బట్టి, బలగాన్ని బట్టి, ధనాన్ని బట్టి వాడిని హెచ్చించి మాట్లాడుతుంటే ఒక నీతిమంతుడు అనుకున్నవాడో జ్ఞానవంతుడు అనుకున్నవాడు చెప్పిన మాట ఈరోజు అందరి ముందు తృణాకారం అయిపోతుంది. అందరూ దాన్ని అయితే కనుక హేళన చేసే పరిస్థితి వస్తుంది. యేసు ప్రభు భావం అర్థం చేసుకోవటం ప్రపంచంలో అయితే కనుక ఎవరికి తెలుసు? అది ఆత్మను దేవుని పొందుకున్న వారికి తప్ప మరెవరికి అది తెలియదు. అది పొందుకున్న వారికి నీకు అర్థం కావాలి అనుకుంటే కనుక ముందు దేవుని యొక్క గొప్పతనం, ఆయన ఆత్మ నువ్వు పొందుకున్న రోజు నీకు అర్థమయ్యే శక్తి ఉంటుంది. లోకంలో నువ్వు ఎంత చదువు చదువుకున్నా నువ్వు ఉండవలసిన విధంగా ఉండకపోతే దేవుని తోడ్పాటు నీకు ఉండదు. దేవుని ఆత్మ కనుక నీకు లేకపోతే దేవుని మాటను అర్థం చేసుకునే శక్తి కూడా ఉండదు. వాళ్ళు వింటూ వెళ్ళిపోతారు, జస్ట్ క్యాజువల్గా వెళ్ళిపోతారు అంతే. అది అర్థం కావాలనుకుంటే కనుక దానికి తగిన మనస్సు నీ దగ్గర ఉండాలి. ఆ మనస్సును ప్రేరేపించే ఆత్మ, దేవుని ఆత్మ నీలో ఉండాలి.
అది అర్థం కానంత మాత్రం చేత అవతల వాడు తప్పుడోడని కాదండి. ఈరోజు మన దగ్గరికి వచ్చేటప్పుడు కూడా దేవుణ్ణి అదే అడగమని చెప్పాడు. దేవుని ఆత్మను అడగండి. డబ్బులు కాదు మీరు అడగాల్సింది, దేవుని అర్థం చేసుకునే ఆత్మను అడగండి. ప్రభువా, నువ్వు చెప్పే మాటలో ఉన్న పరమార్థం గ్రహించగలిగే స్థితి నాకు. నీ మాటను అర్థం చేసుకుంటే కనుక అప్పుడు నేనేంటో నాకు అర్థమవుతుంది, నువ్వేంటో కూడా తెలుస్తుంది, నువ్వు చేసే పనులేంటో తెలుస్తుంది. లోకంలో నేను ఎందుకున్నానో, రేపటి దినాన్ని ఎందుకు చావాలి, అసలు నేను మరణించిన తర్వాత ఏమవుతానో అర్థం చేసుకునే శక్తి నాకు దక్కుతుంది. ఆ రోజున నేనైతే కనుక లోకంలో ఏమి ఉన్నా లేకపోయినప్పుడు కూడా నీ యందు ఆనందించే అవకాశం కలుగుతుంది. కాబట్టి కొలతలేని ఆత్మ అనుగ్రహించే దేవునికి మనం చేసే విజ్ఞాపన ఆయన ఆత్మను దయచేయమని కోరుకుంటాం. ఇది మానేసి ఈరోజు చాలామందికి తెలియక చెప్తున్న మాటలో భావం అర్థం కాక ఈరోజు ముష్కరులా మారిపోతున్నారు. ఈరోజు చాలామంది అల్లరి, యేసుప్రభు విషయమైతే కనుక అల్లరి చేస్తున్నారు, గల్లత్తు చేస్తున్నారు, చొక్కాలు చించేసుకున్నారు, వాళ్ళు దేవదూషణగా మాట్లాడుతున్నారు. వాళ్ళు వాళ్ళు చెప్పే మాటలో పరమార్థం గురించి తెలియక, ఏమి చెప్తున్నారో కూడా అర్థం చేసుకునే శక్తి లేక ఈరోజు అందరూ కూడా నోట్లో పాను పరకు గుట్కా వేసుకున్నవాడు కూడా దేవుని గురించి మాట్లాడేవాడు అయిపోయాడు. విమర్శిస్తున్నాడు ఈరోజు వాడు. వాడు బ్రతికే సరిలేదు. చొక్కా అంత నోటి నిండుగా కూడా ఫుల్గా అయితే కనుక అది వేసుకుంటాడు, లేకపోతే కనుక సొక్క మందు బాటిల్ ఫుల్గా తాగేస్తాడు. వాడు అరుస్తూ ఉంటే కనుక యేసుని గురించి అయితే కనుక మా మతం అంటారు, మా కులం అంటారు, లేకపోతే కనుక మా వర్గం అంటారు, లేకపోతే మా సంఘం అంటారు, ఏంటో ఏం మాట్లాడతారో కూడా తెలియదు అండి. నిజంగా దేవుడే తెలుసుకుంటే కనుక వీడి బతుకెలా ఉండదు కదా. అల్లరికి కర్త కాదు కదా దేవుడు. అల్లరికే కర్త కాదు. తన పిల్లలందరూ కూడా సౌమ్యంగా ఉండాలని కోరుకుంటాడు. దేవుని దగ్గర ఉన్నవాడు ఎప్పుడు కూడా మౌనిగా ఉంటాడు. మహా ఋషులు అనుకున్న వాళ్ళు గొప్ప వాళ్ళు ఉన్నారు కదా. మన భారతదేశ చరిత్ర ఆలోచిస్తే కనుక ఎంతోమంది అయితే కనుక సాధకం చేసి దైవాన్ని అయితే కనుక వాళ్ళు ప్రత్యక్షపరుచుకున్న వాళ్ళు మన దేశంలో చాలామంది ఉన్నారు. వాళ్ళు అరుపులు ఎక్కడా వినలేదండి, వాళ్ళు అల్లర్లు ఎక్కడా చేయలేదండి. వాళ్ళు ఎప్పుడు కూడా మౌనంగానే ఉన్నారు. వాళ్ళు మౌనంగా ఉండటమే వారి యొక్క జ్ఞానానికి నిదర్శనమని మనం కూడా ఒప్పుకుంటాం. కానీ ఈరోజు అలా కాదు. ఏమీ లేకపోయినప్పుడు కూడా ఏమీ లేని నాకు ఎగిరెగిరి పడుతుందని ఈరోజు ఏమాత్రం కూడా కొద్దిపాటి అవగాహన లేని వ్యక్తులు ఈరోజు అరవటాలు అయితే కనుక ప్రారంభిస్తున్నారు. లోకంలో మనుషులు అయితే కనుక కంగారు పెట్టే పరిస్థితి వస్తుంది. ఇదిగో దేవ ఈ ఇతను ప్రధాన యాజకుడు వలె చొక్కాలు చించేసుకుంటున్నారు. ఎప్పుడైతే ప్రధాన యాజకుడు చొక్కా చించుకున్నాడో వాళ్ళ అనుచరులందరూ ఏం చేశారట? యేసు మొహం మీద ఉమ్మేశారట, అరచేతితో కొట్టారట, ఆయన అయితే ముసుగు వేసి మరీ గుద్దటం ప్రారంభించారట. ఇది వీళ్ళు నేర్చుకున్న సంస్కారం. కాబట్టి యేసు ప్రభు చెప్పిన మాట వాళ్ళకైతే కనుక అపార్థం చేసుకోవటం వల్ల అర్థం కాకపోవటం, అపార్థం కూడా కాదు, వీళ్ళకి అర్థం కాక యేసు ప్రభు శిక్ష అనిపించాడు. అందుకని నువ్వు కూడా జాగ్రత్త పడాల్సింది ఏంటంటే, నువ్వు ఎక్కడ మాట్లాడుతున్నావో అక్కడ అవతల వాడికి అర్థమయ్యేటట్టుగా మాట్లాడు. నువ్వైతే కనుక వాళ్ళకి వాళ్ళ స్టేటస్ ఏంటో తెలియక, వాళ్ళ స్థితి ఏంటో తెలియకుండా పెద్ద పెద్ద మాటలు మాట్లాడినా వాటిని అర్థం చేసుకున్నంత శక్తి వారికి లేకపోవడం చేత చెప్పిన నిన్ను అయితే మాత్రం వాళ్ళు తొందరపడి మీదకొచ్చి కొట్టే పరిస్థితి వస్తుంది. లుస్త్రా అనే పట్టణంలో పేతురుగా అదే పౌలు గారు, బర్నబా గారు ఆ లుస్త్రా అనే పట్టణంలో ఉన్న ప్రజలకి గొప్ప అద్భుతం చేసి వాళ్ళందరూ కూడా పౌలు గారిని బర్నబాని దేవుళ్ళుగా కొనియాడుతుంటే ఆ సమయమన్నారట, మేము దేవుళ్ళం కాదు, మామూలు మనుషులము, మేము కూడా మీ వంటి వారమే, మనం అందరం కూడా పరలోకమందున దేవుణ్ణి మహిమపరచాలని చెప్పారట. వాళ్ళకి ఎంతసేపు కంటి ముందు కనపడేదే దేవుడు అనుకుంటారే తప్ప పరలోకమందున దేవుడు అంటే వాళ్ళకి అర్థం కాదు.
ఎప్పుడైతే కనుక వాళ్ళు అన్న మాటను వీళ్ళు కాదన్నారో, పౌలు బర్నబాలు మేము దేవుళ్ళం కాదని ఎప్పుడైతే చెప్పారో కొట్టడం ప్రారంభించారట. రాళ్లతో కొట్టి చంపేశారు పౌలు గారిని అయితే కనుక. ఏంటంటే మూర్ఖులు వాళ్ళు, వాళ్ళకి చెప్పే విధం సరిగా లేకపోతే అర్థం చేసుకునే శక్తి వాళ్ళకి లేదు కనుక ఇలాగే ముష్కరులుగా ప్రవర్తిస్తారు. చివరికి యేసు ప్రభు శిలువ శ్రమల్లో ఘోరంగా అవమానించారు ఆయన. ఆయన చెప్పిన మాట వాళ్ళకి అర్థం కాకపోవడం చేత చివరికి వాళ్ళు ముష్కరులుగా మారి యేసు యొక్క ప్రాణాన్ని తీశారు. అందుకని ముందు మనం కూడా అర్థం చేసుకోకుండా యేసు ప్రభు గురించి తొందరపడకండి. మీరు కూడా అయితే కనుక అర్థం చేసుకునే వాళ్ళ దగ్గర తప్ప అనవసరం వ్యక్తి దగ్గర నోరు కూడా జారకండి. పందుల ముందు మీరు ముత్యములు వేయకండి. కుక్కలకైతే కనుక పరిశుద్ధం అనేది పెట్టకండి. కుక్కలు పెంట తింటాయి, దాని ముందు మీరేంటి? పంది బురదలో దొరుకుతుంది. ఆ పందికి మీరు చెప్పినప్పుడు కూడా అది వినదు. మీరు ఎంత చేసినప్పుడు కూడా మళ్ళీ బురదలోకి వెళ్ళిపోద్ది. సో అలాంటి వారి ముందు అనవసరంగా మీ మాటలు కానీ మీ సమయాన్ని కానీ వ్యర్థం చేసుకోకుండా దేవుడు నియమించిన క్రమాన్ని బట్టి మనం ఎక్కడ మాట్లాడాలి, ఎక్కడ మౌనంగా ఉండాలన్న సంగతిని ప్రతి ఒక్కరు తెలుసుకుని ఆయన చిత్తాన్ని అనుసరించి జీవించవలసిందిగా మిమ్మల్ని అందరినీ మనసారా కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్.